జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. BJP down, BJP down, BJP down, BJP down.
ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం. రాహుల్ గాంధీ గారికి మాట్లాడే అవకాశం, రాహుల్ గాంధీ గారికి మాట్లాడే అవకాశం, రాహుల్ గాంధీ గారికి మాట్లాడే అవకాశం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, బీజేపీ. ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం. పార్లమెంట్ లో రాహుల్ గాంధీ గారికి మాట్లాడే అవకాశం, పార్లమెంట్ లో రాహుల్ గాంధీ గారికి మాట్లాడే అవకాశం, పార్లమెంట్ లో రాహుల్ గాంధీ గారికి మాట్లాడే అవకాశం. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారికి జరిగిన అవమానానికి నిరసనగా ఈరోజు vempally మండల కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో ధర్నా చేపట్టడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారికి పలుమార్లు మైక్ అడిగినా తన ప్రజల పక్షాన తన వాయిస్ను వర్ణించేందుకు అడిగినా కూడా అక్కడ ఉండే స్పీకర్ గారు దాన్ని తిరస్కరించడం, నిన్నటి రోజున మరొకసారి మైక్ అడిగితే సభను వాకౌట్ చేసి బయటికి పోవడం, ఇది చాలా దౌర్భాగ్యం, నిర్మానుష్యమని మేము దీన్ని ఖండిస్తున్నాం. వెంటనే ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ గారికి ఒక హోదా ఉంది, దాన్ని మీరు గుర్తించి ఒక ప్రజా సమస్యలను వివరించేందుకు ఆయన మైక్ ఇవ్వాలని మేమంతా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. దీని గురించి పెద్దలు మాజీ రాజ్యసభ